Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మధ్యతరగతి ఇళ్లల్లో చాలా మందికి ఉండే కామన్ కళ ఏంటి అని అంటే సొంత ఇంటి కళ అండి. సో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకంటూ ఒక సొంత ఇల్లు అయితే ఉండాలి అని డెఫినెట్గా కోరుకుంటారు. సో ఇల్లు అనేసరికి మనము చాలా టైం ఇన్వెస్ట్ చేసి, చాలా అమౌంట్ ఇన్వెస్ట్ చేసి, ఎన్నో సంవత్సరాల ప్లానింగ్ అంతా ఒక ఇంట్లో పెడతాము. సో అలాంటి ఇల్లు మనం ఎలాంటిది కొనుక్కోవాలి అని కొనుక్కునే ముందు చాలా రకాల డౌట్స్ వస్తూ ఉంటాయి. సో మనకి ఇల్లు ఫ్లాట్ కొనుక్కోవడం మంచిదా, లేక స్థలం కొనుక్కోవడం మంచిదా, లేదా పొలం కొనుక్కోవడం మంచిదా, లేదా ఇండివిజువల్ హౌస్ కొనుక్కోవడం మంచిదా, లేదా గేటెడ్ కమ్యూనిటీ మంచిదా, సిటీలో మంచిదా, రోడ్డుకు దగ్గర దూరమా, స్కూల్ ఎంత దూరం, ఇట్లాంటి చాలా పాయింట్స్ని మనం కన్సిడర్ చేసుకొని ఒక ఇల్లు కొనుక్కుంటూ Plan చేసుకుంటూ ఉంటాము. సో ఇలాంటి దాని ప్లానింగ్లో మనకి ఎప్పుడు ఎదుటి వాళ్ళ థాట్స్ లేదా వాళ్ళ ఐడియాస్ మనకు కూడా హెల్ప్ అవుట్ అవుతూ ఉంటాయి. అలాగే రీసెంట్ టైమ్స్లో నాకు కూడా చాలామంది కమెంట్ చేసి అడిగింది ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ Plan చేయాలంటే ఎట్లాంటి దృష్టిలో పెట్టుకోవాలి, లేకపోతే ఇప్పుడు ఫ్లాట్ కొనడం మంచిదా, ఇండివిజువల్ హౌస్ కొనడం మంచిదా, because Hyderabad is growing rapidly. So ఇట్లాంటి పాయింట్స్ అన్నింటినీ ఇవాళ వీడియోలో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నానండి. అండ్ అలాగే మేముంటున్న ఇల్లు మా సొంత ఇల్లు అండి, మా కష్టార్జితము. సో ఈ ఇంటిని మేము ఎలా Plan చేసుకున్నాం, what were the points we have considered, ఇట్లాంటివన్నీ కూడా ఇవాళ వీడియోలో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నేను చెప్పబోయే అన్నీ కూడా నా పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు ఏమనిపించినాయో అవి చెప్తున్నానండి. ఇది ఒక ఎక్స్పర్ట్ సజెషన్ అనో లేదా ప్రొఫెషనల్ చెప్పిన సజెషన్ లానో మీరు అస్సలు తీసుకోకండి. మీకున్న ఒపీనియన్స్ కూడా డెఫినెట్గా కామెంట్ సెషన్లో నాతో షేర్ చేసుకోండి, సో that me ideas కూడా నాకు కొంచెం హెల్ప్ అవుట్ అవుతాయి, అలాగే నా థాట్స్ కూడా మీకు కొంచెం హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. So let's start this video. So to begin with నేను నా స్టోరీతోనే స్టార్ట్ చేస్తానండి. Marriage is a life changing event అని అనుకుంటే, పెళ్లి తర్వాత నుంచి లైఫ్ గురించి మాట్లాడుకుంటే, పెళ్ళప్పటికీ మేము హైదరాబాద్లో మాకు సొంత ఇల్లు లేదు, మేము రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళం. అంటే మాకు ఖమ్మంలో, వరంగల్లో, భీమవరంలో ఇలా ఇల్లు ఉన్నాయి, కానీ హైదరాబాద్లో లేదు. హైదరాబాద్లో పెళ్ళి కాగానే ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకొని మేము రెంట్ హౌస్లో ఉండేవాళ్ళం. అది ఎలా చూస్ చేసుకున్నామంటే, నా ఆఫీస్ హైటెక్ సిటీ, మా హస్బెండ్ ఆఫీస్ బేగంపేట. సో రెండింటికి మధ్యలో ఉండాలి, ఈదర్ ఎవరికో ఒకరికన్నా దగ్గరగా ఉండాలి అన్నట్లుగా మేము ఎస్ఆర్ నగర్లో ఫ్లాట్ తీసుకున్నాం. అది కూడా కొంచెం రోడ్కి దగ్గరగా ఉండాలి, because we travel a lot. ఎందుకంటే రోజు ఆఫీస్కి వెళ్ళి రావాలి, కూరగాయలు కావాలన్నా ఏవన్నా వెంటనే దొరకాలి కాబట్టి రోడ్డు ప దగ్గరలో ఉన్న ఇల్లే విత్ ఆల్ షాప్స్ ఇట్లాంటివన్నీ ఉన్నది తీసుకున్నాం అనమాట, రెంటెడ్ హౌస్ అయినా సరే. మ్యారేజ్ అయిన వెంటనే ఎలా Plan చేసుకుంటారంటే అందరూ, మనకంటూ ఒక బుజ్జి ఇల్లు, ఒక బుల్లి కారు, పిల్లలు ఇలా Plan చేసుకుంటూ ఉంటారు కదా. సో మాకెలా అంటే మేము కొంచెం భిన్నంగా Plan చేసుకున్నాం. ఇంకో ఇంటికన్నా ముందు మేము పిల్లల్ని Plan చేసుకున్నాము. ఎందుకు అని అంటే we want our two kids before entering my thirties. అంటే భగవంతుడు అనుగ్రహిస్తే ఇద్దరు పిల్లల్ని కనాలి అని అనుకున్నాం ఫస్ట్ డే. సో ఇద్దరు పిల్లల్ని నేను నా ముప్పై దాటాక ముందే కనాలి, because ఎంగేజ్లో ఉన్నప్పుడు కనేటప్పుడు అప్పుడు మనకున్న హెల్త్ కానివ్వండి, అప్పుడు మనకున్న స్ట్రెంగ్త్ కానివ్వండి, థర్టీస్లో ఫార్టీస్లో ఉండదు అని నా ఒపీనియన్. సో అందుకని థర్టీస్లోకి ఎంటర్ అవ్వడం కన్నా ముందే ఇద్దరు పిల్లల్ని కనాలి అని అనుకున్నాం. సో ఒక బేబీని కన్సీవ్ చేసి కానీ మధ్యలో గ్యాప్ తీసుకొని ఇంకో బేబీని కన్సీవ్ చేసి కానీ ఇదంతా ఒక six to seven years project అన్నట్టు మేము లెక్కేసుకున్నాం. బట్ దేవుడు అనుగ్రహం వల్ల మేము ఒకేసారి ఇద్దరిని కనేసాము. పెళ్ళైన ఫోర్ మంత్స్కి నేను కన్సీవ్ అయ్యా, వెంటనే ఇద్దరు పిల్లలు. సో మేము ఏదైతే six to seven years planning అనుకున్నామో అది కాస్త మాకు వన్ ఇయర్లోనే అయిపోయింది. సో అప్పుడే మేము ఇంటి గురించి అంతలా ఆలోచించలేదు. బట్ ఎప్పుడైతే నేను ప్రెగ్నెంట్ అండ్ పిల్లల్ని కనే ముందే అప్పుడే మేము ఆస్ట్రేలియా షిఫ్ట్ అయ్యే ఛాన్స్ వచ్చింది. సో మనకి ఇండియాతో కంపేర్ చేస్తే ఆస్ట్రేలియాలో సేవింగ్స్ ఎక్కువ ఉన్నాయి, అందుకే అబ్రాడ్ అబ్రాడ్ అని అందరూ వెళ్తుంటారు. మేము కూడా అలాగే వెళ్ళాం, అక్కడైతే డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పి. సో అక్కడ సేవింగ్స్ ఎక్కువ ఉంటాయి కంపేర్ టు ఇండియా. అప్పుడు ఇంకా మేము మా సొంత ఇల్లు Plan చేసుకున్నాం. యాక్చువల్గా అంతకన్నా ముందు నుంచే పిల్లలు అప్పటి నుంచే మా వారు తిరుగుతూనే ఉన్నారు. బట్ నేను ప్రెగ్నెంట్ కాబట్టి నేను తిరగలేదు. కానీ మేము సిడ్నీ వెళ్ళే ముందు ఈ అపార్ట్మెంట్ కొనుక్కున్నామండి. అప్పుడు ఈ అపార్ట్మెంట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఇక్కడ మనం కన్సిడర్ చేయాల్సిన పాయింట్ ఇంకోటి ఏంటంటే, మనం ఏదైనా ఫ్లాట్ కొనుక్కోవాలి అనుకున్నప్పుడు అది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు కొనుక్కోవాలా లేదా రెడీ టు మూవ్ ఇన్ ఉన్నది కొనుక్కోవాలా అని. రెడీ టు మూవ్ ఇన్ అంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అంతా అయిపోద్ది, జస్ట్ మనం పేమెంట్లు ట్రాన్సాక్షన్లు ఇవన్నీ చేసేసుకొని ఇంటీరియర్స్ చేంజ్ చేసుకుని రెండు మూడు నెలల్లో షిఫ్ట్ అయిపోయేలాగా. అదే అండర్ కన్స్ట్రక్షన్ అంటే దానికి ఎంత టైం అయినా పట్టచ్చు. బిల్డర్ ఒక సిక్స్ మంత్స్ అంటారు, అదో వన్ ఇయర్ దాకా వెళ్తుంది, లేదు వన్ ఇయర్ అంటే అది టూ ఇయర్స్ దాకా వెళ్తుంది, ఇలా మనం చెప్పలేము. కాకపోతే మేము అప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే మేము ఎలాగో అబ్రాడ్ షిఫ్ట్ అవుతున్నాము, అక్కడ మూవ్ అవుతున్నాం కాబట్టి మాకు ఇప్పుడు రెడీ టు మూవ్ ఇన్ అవసరం లేదు. అండ్ that under కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు ఏంటంటే పర్ స్క్వేర్ ఫీట్ మన ఫ్లాట్ని ఎప్పుడు కూడా పర్ స్క్వేర్ ఫీట్ లెక్కనే మనం ఛార్జ్ చేస్తారు. So per square feet value అనేది తక్కువ ఉంటుంది because it's under construction. మొత్తం రెడీ టు మూవ్ ఇన్ అనేది అప్పుడు ఆల్రెడీ అంతా బిల్డప్ అయిపోతుంది కాబట్టి అప్పుడు కొంచెం ఎక్కువ ఉంటుంది compare to this price. So మనకి కొంచెం తక్కువ ప్రైస్కి వస్తుంది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు. అందుకని మేము అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నదాన్నే ప్రిఫర్ చేసాము. అండ్ మే మాకు ఎలా అంటే మరీ సిటీకి దూరంగా వెళ్ళడం అయితే పెద్దగా ఇష్టం లేదు. సో అందుకని మేము సిటీకి దగ్గరగా ఉండాలి అండ్ అలాగే రోడ్కి దగ్గరగా ఉండాలి అని అనుకున్నాము. Because travel చేయాలి, లేకపోతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏదైనా కావాలి, లేదా ఆటో కావాలి, బస్ కావాలి అనుకుంటే చాలా దగ్గరగా ఉండాలి అని అనుకున్నాము. ఎందుకంటే మాకు ఎప్పుడూ ఒకటే ఆలోచన, మేము అని అంటే అత్తయ్య మామయ్య మేము అందరం కలిసి ఉండబోయే ఇల్లు అన్నట్టుగానే మేము Plan చేసుకున్నాం. అందుకే మేము డబల్ బెడ్రూమ్ తీసుకోలేదండి, మాది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఎందుకంటే అత్తయ్య మామయ్య మేము అందరం ఉండాలి కాబట్టి ముందు నుంచి త్రిబుల్ బెడ్రూమ్ అనే Plan చేసుకున్నాము. అండ్ పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి ఏది కావాలన్నా సరే ప్రతిదీ మనల్ని వచ్చి అడగాలి అన్నట్టు ఉండకూడదు కదండి. చిన్న చిన్న వాళ్ళకి ఏమైనా కావాలి అని అనుకున్నా దగ్గరలోనే ఎదురుగా షాపు, పక్కన షాపు ఇలాంటివి ఉన్నాయనుకోండి, వాళ్ళకు కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ప్రతిదానికి మనల్ని అడగాల్సిన అవసరం లేదు అన్న ఆ ఫీలింగ్ బాగుంటుంది. సో అందుకని ఖచ్చితంగా పక్కన ఒక పెద్ద షాప్ ఉండాలి, రోడ్డుకు దగ్గరగా ఉండాలి, ఇట్లాంటి అన్నీ మా రూల్ లిస్ట్లో ఉన్నాయన్నమాట. సో అవన్నిటిని సాటిస్ఫై చేస్తూ మాకు ఈ ఫ్లాట్ దొరికింది, which was under construction మేము ఎప్పుడు తీసుకున్నప్పుడు. సో మేము అది తీసుకొని వెంటనే ఆస్ట్రేలియా షిఫ్ట్ అయిపోయాము. ఇది అప్పటికి మేము తిరిగి వచ్చే టైం కల్లా ముందే ఇది హ్యాండ్ ఓవర్ చేసేసారు. సో హ్యాండ్ ఓవర్ చేసిన ఇల్లుని తాళం వేసుకొని ఉంచుకోవడం not a good idea అని అనిపించింది. సో మనకి ఇంకా మేము అప్పటికి రావడానికి ఇంకా one one and half year time ఉంది మేము షిఫ్ట్ అవుదాం అనుకున్న దానికన్నా. సో అందుకని ఇల్లు రెంట్కి ఇచ్చేసాము. రెంట్కి ఇచ్చినప్పుడు ఏంటంటే మనం ముందు పాలు పొంగిచ్చేసుకొని రెంట్కి ఇచ్చేసాం అనమాట. సో అప్పుడు ఉన్నారు, మనం వచ్చే ముందు చెప్తే వాళ్ళు ఖాళీ చేస్తారు కదా అన్న థాట్ ప్రాసెస్లో రెంట్కి ఇచ్చేసాము. అలాగే మేము వచ్చేస్తున్నాము ఇండియా అనేటప్పుడు వాళ్ళకి చెప్పంగానే వాళ్ళు వెకేట్ చేశారు. సో ఇండియా రాగానే మనం మా సొంత ఇంట్లోకి షిఫ్ట్ అయిపోయామన్నమాట. సో ఆ విధంగా మేము ఈ ఇంటిని Plan చేసుకున్నామండి. సో మాకున్న ఫ్యామిలీ సిచ్యుయేషన్స్ ప్రకారం we always wanted a combined family. అత్తయ్య మావయ్య మేము అందరం కలిసి ఉండాలని అనుకున్నాం కాబట్టి we plan for a three B H K. So అందరికీ అలాంటి ఉండకపోవచ్చు. సో త్రీ బీహెచ్కే అంటే డబుల్ బెడ్రూమ్ కన్నా ఆబ్వియస్లీ ఎక్కువ ప్రైస్ ఉంటుంది. సో మీ ఫ్యామిలీ సిచ్యుయేషన్ ఒకటి కన్సిడర్ చేసుకోవాలి. నెక్స్ట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నదా లేదా రెడీ టు మూవ్ ఇన్ ఉన్నదా అని అన్నది అదొకటి కన్సిడర్ చేసుకోవాల్సిన పాయింట్. అండ్ అలాగే చుట్టూ మనకి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంది, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సిన పాయింట్లు. అండ్ పిల్లలు కూడా ప్లేస్ అన్ ఇంపార్టెంట్ రోల్. ఇప్పుడు పిల్లలు ఉన్నప్పుడు మనం ఇల్లుని ఎలా Plan చేసుకుంటాం, పిల్లలు లేనప్పుడు ఎలా Plan చేసుకుంటాం అనేది కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు మనం మన గురించి ఆలోచించుకోం, పెద్దవాళ్ళ గురించి అయితే ఎలా అయితే ఆలోచిస్తాం పిల్లల గురించి కూడా ఆలోచిస్తాం. సో స్కూల్ అయితే దగ్గరగా ఉండాలి అని మేము ఎప్పుడూ అనుకున్నామండి. ఎందుకనంటే ఓన్లీ స్కూళ్ళ కోసమే వాళ్ళు బస్సుల్లో వాటిల్లో ట్రావెల్ చేసి అలసిపోవడం మాకు ఇష్టం లేదన్నమాట. ఆ టైం ఏదో వాళ్ళు ఇంట్లో గడపడమో లేదా వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటూ గడపడమో ఏదో ఒకటి ఒక అలా గడిపితే బాగుంటుంది అని స్కూల్ ఎప్పుడు ఇంటికి దగ్గరగా ఉండాలి అన్నట్టుగా Plan చేసుకున్నాం. అలాగే మేము తీసుకునే ఫ్లాట్కి మంచి మంచి స్కూళ్ళు దగ్గరగా ఉన్నాయి. అండ్ అలాగే మెట్రో కూడా నియర్ బై. అప్పటికి మేము కొన్నప్పుడు మెట్రో లేదులేండి, బట్ నెట్ మెట్రో అప్పటికి ప్రపోజల్లో ఉంది. సో ఇక్కడ మెట్రో వస్తుంది అని కూడా మాకు ఐడియా కూడా ఉంది. సో అందుకని అన్నీ సాటిస్ఫై అవుతున్నాయి కాబట్టి ఈ హౌస్ Plan చేసుకున్నాము. అండ్ అలాగే పిల్లలకి అపార్ట్మెంట్స్లో ఉంటే ఏంటంటే వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటారు, అపార్ట్మెంట్లో సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎలాగోలా దొరికేస్తారు. అండ్ అలాగే కమ్యూనిటీ ఎంత సైజ్ ఉండాలన్నది కూడా ప్లేస్ అన్ ఇంపార్టెంట్ రోల్ అని మాకు అనిపించింది. ఇప్పుడు మరీ చిన్న కమ్యూనిటీ అనుకోండి ఎమ్యూనిటీస్ అంతలా ఉండకపోవచ్చు, పెద్ద కమ్యూనిటీ అనుకోండి అప్పుడు కూడా అంటే కొంచెం ఎక్కువ గందరగోళంగా ఉంటుందేమో అని అనిపిస్తుంది నాకు. సో మేమేంటంటే ఒక మీడియం సైజ్ కమ్యూనిటీని చూస్ చేసుకున్నాము. ఒక ప్లే ఏరియా, షటిల్ కోర్టు ఇలాంటివి ఉంటే సరిపోతుంది అని అనుకున్నాం అనమాట. సో అలాగే మాకు ఆ ఎమ్యూనిటీస్ ఉన్న ఈ మీడియం సైజ్ కమ్యూనిటీని మేము చూస్ చేసుకున్నాము. సో that వాళ్ళు ఆడుకోవాలంటే కింద వాళ్ళకి స్పేస్ ఉంటుంది, వాళ్ళ ప్లే ఏరియా ఉంటుంది, షటిల్ కోర్ట్ అన్నీ ఉంటాయి, వాళ్ళు ఆడుకోవచ్చు. అండ్ అలాగే వాళ్ళకంటూ ఒక ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది. కాబట్టి నా దృష్టిలో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అపార్ట్మెంట్ తీసుకోవడం మంచిది. అండ్ అలాగే సెక్యూరిటీ పరంగా కూడా మనకి అపార్ట్మెంట్ is very safe అనిపిస్తుంది.
సో అందుకని మేము ఫస్ట్ అపార్ట్మెంటే Plan చేసుకున్నాము. ఇలా ఒక మీడియం సైజ్ గేటెడ్ కమ్యూనిటీలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ తీసుకున్నాము. So next coming to now, ఇప్పుడు ఏంటి అంటే నెక్స్ట్ మాది ఇప్పుడు లైఫ్లోని నెక్స్ట్ ఫేజ్కి ఎంటర్ అవ్వబోతున్నామని చెప్పచ్చు. మిడిల్ ఏజ్లో ఉన్నాం కదండి ఆల్రెడీ. పిల్లలు ఇప్పుడు ఎయిత్ క్లాస్, ఎయిత్ క్లాస్ అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ స్కూల్ అని ఊరికే అంత ఫ్రీక్వెంట్గా షిఫ్ట్ చేయడం అంత ఇష్టం లేదు మాకు. సో అందుకని వాళ్ళు టెన్త్ వరకు ఇక్కడే ఉండాలి అన్నది ఒక ప్లాన్. సో టెన్త్ తర్వాత షిఫ్ట్ అవ్వాలన్నా అప్పటికప్పుడు తీసుకెళ్లాలంటే మూడేళ్లలో హైదరాబాద్ ఏ రేంజ్లో పెరిగిపోతుందనంటే మేము కళ్ళారా చూసాము, మీకు కూడా ఆల్రెడీ షేర్ చేశాను. చాలా ర్యాపిడ్గా పెరుగుతున్నాయి ఇలా రేట్లు. అంటే అపార్ట్మెంట్లో అలాగే కన్స్ట్రక్ట్ అవుతున్నాయి, దానికి తగ్గట్టు రేట్లు కూడా అలానే ఉన్నాయి. ఇప్పుడు ఓ పది ప్రాజెక్టులు నడుస్తున్నాయంటే ఓ అయితే చాలా తక్కువకి వస్తుందేమో అన్న పాయింట్ ఏం లేదండి. ఆ పది ప్రాజెక్టుల్లో కూడా రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. Year by year year by year రేట్లు అయితే ర్యాపిడ్గా పెరుగుతున్నాయి. సో ఆఫ్టర్ త్రీ ఇయర్స్ డెఫినెట్గా అయితే ఈ ప్రైజుల్లో ఉండవు, ఇంకా పెరుగుతాయి. సో మేమేమనుకున్నాం అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫ్లాట్ ఉంది మనకి, so we'll plan an individual house. ఎక్కడైనా ల్యాండ్ కూడా ఉంటే బాగుంటుంది కదా అన్నట్లుగా అనుకున్నాము. అండ్ ఇప్పుడు ఇండివిజువల్ హౌస్లు అంటే చాలా ఉంటాయి, బట్ మళ్ళీ security comes to picture. So అందుకని మేము ఒక గేటెడ్ కమ్యూనిటీ కోసం చూస్తున్నాం అనమాట. గేటెడ్ కమ్యూనిటీలో విల్లా లాంటిది Plan చేసుకుంటే సెక్యూరిటీ ఉంటుంది, ఎమ్యూనిటీస్ ఉంటాయి, లొకాలిటీ బాగుంటుంది అండ్ అంతా బాగుంటుంది కదా. మనకంటూ ఆ ల్యాండ్ మన చేతుల్లో ఉంటుంది, మనం ఇండివిజువల్ హౌస్లో ఉన్నాం అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇండివిజువల్ హౌసే బట్ ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక విల్లా లాగా Plan చేసుకోవాలి అని అనుకున్నాము. ఇప్పుడు మనకి హైదరాబాద్ సిటీ ఏంటంటే ఎక్స్పాండ్ అవుతూ వెళ్తుంది. సో మనం అవుట్స్కట్స్కి వెళ్తే కానీ మనకి గేటెడ్ కమ్యూనిటీస్లో విల్లాస్ అనేవి దొరకట్లేదు. సో అవుట్స్కట్స్కి వెళ్ళిన రేట్లు ఏ రేంజ్లో ఉన్నాయో మొన్నే షేర్ చేశాను కదండి. బట్ ఇంకా ఎక్స్ప్లోర్ చేయాల్సిన ప్లేసెస్ ఉన్నాయి, బట్ టైం తీసుకొని దాని ప్రకారం మేము ఎక్స్ప్లోర్ చేద్దాము అనే అనుకుంటున్నాము. ఇల్లు అమరడం అనేది ఒక పెద్ద వరం లాంటిది. సింపుల్గా చెప్పాలంటే మనం ఎన్నో ప్లానింగ్లు, ఎన్నో స్కెచ్లు, ఎన్నో సేవింగ్లు అన్నీ చేసుకున్నా సరే ఆ టైంకి రాసిపెట్టున్న టైంకి మాత్రమే అది అమరుద్ది. అమురే టైం వస్తే చటక్కున అయిపోద్ది. ఆ టైం రాకపోతే సంవత్సరాలు సంవత్సరాలు ఎతుకుతూ ఉన్నా సరే అవ్వదు అని అంటారు చూడండి. ఇంటికి సంబంధించి అదైతే ట్రూ అనిపిస్తుంది అనమాట నాకు. లైఫ్ అనేది ప్లానింగ్ ఉంటే బెటర్గా ఉంటుంది అని అనిపిస్తుంది అండి, ఎస్పెషల్లీ పెద్ద పెద్ద విషయాల్లో. అంటే చిన్న చిన్న వాటికి ఎలా వస్తే అలా like we can accept how it comes అలా ఉంటుంది. బట్ పెద్ద విషయాలకి ఏంటంటే మనకి ఇలాంటి వాటన్నిటికీ ప్లానింగ్ అవసరం. ప్లానింగ్లు, ప్లాటింగ్లు, స్కెచ్లు, సేవింగ్లు ఇలాంటివన్నీ అవసరం. సో లైఫ్ ఎలాగా ఈ ఏజ్ వరకు మనం ఎలా Plan చేసుకోవాలి, నెక్స్ట్ పిల్లలు వచ్చాక ఎలాగా, పిల్లలు ఈ ఏజ్కి వచ్చాక ఎలాగా, తర్వాత వాళ్ళ హైయర్ స్టడీస్ వస్తే అప్పుడు ఎలాగా, తర్వాత అప్పుడు మన స్టేజ్ ఏంటి, మన రిటైర్మెంట్లో మనం ఎలాగా, ఇవన్నీ మనం ముందు నుంచి కొంచెం ఐడియా ఫ్రేమ్ చేసుకొని ఉంటే బెటర్ అని అనిపిస్తుంది అనమాట. అఫ్కోర్స్ మనం ఎలా అయితే స్కెచ్ గీసుకున్నామో అలాగే లైఫ్ వెళ్తే అది లైఫ్ ఎందుకు అవుద్ది చెప్పండి. Life always comes with a surprise. అలాగే మేము ఆరు ఆరు నుంచి ఏడేళ్ళు ప్లాన్లు వేసుకుంటే పిల్లలకు ఒక సంవత్సరంలో వచ్చేసారు. అలాగే మేము ఇంటి గురించి ఎప్పటి నుంచో తిరుగుతున్నా ఇప్పటివరకు అవ్వలేదు ఇండివిజువల్ హౌస్ విల్లా కోసం అనుకుంటే. సో అలాగా మనం అన్నీ మనం అనుకున్నట్టు అవ్వవు, కానీ మనకంటూ ఒక ఐడియా ఉండాలి. ఓకే లైఫ్ ఈ డైరెక్షన్లో వెళ్తుంది, దీన్ని ఎలా Plan చేసుకుందాం, లేదు సడన్గా కొంచెం లెఫ్ట్కి టర్న్ అయింది, ఇప్పుడు దీన్ని ఎలా Plan చేసుకుందాం, అంతే. అది ఎలా మూవ్ అవుతుంటే దానికి తగ్గట్టుగా మనం అలాగా Plan చేసుకుంటూ వెళ్ళడం బెటర్ అనమాట.
సో ఇప్పుడు పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఏంటంటే మనకంటే అప్పుడు ఎక్కువ టైం వస్తుంది. పిల్లలు మనతో స్పెండ్ చేసే టైం కన్నా బయట స్పెండ్ చేసే టైం ఎక్కువ అవుద్ది. వాళ్ళు ఫ్రెండ్స్తో తిరగడము, వాళ్ళు కాలేజ్కి వెళ్ళి రావడం, ఇలాగ వాళ్ళకి బయట టైం ఎక్కువ అవుద్ది, వాళ్ళు ఇంట్లో ఎక్కువగా స్పెండ్ చేయరు. సో అలాంటి టైంలో ఏంటంటే మనము అపార్ట్మెంట్ ఇలాగా ఏ ఎమ్యూనిటీస్ ఇవన్నీ వాళ్ళు ఎంజాయ్ చేసే టైం ఉండదు. ఇప్పుడు అనుకోండి స్విమ్మింగ్ పూల్ ఉంటే వాడు స్విమ్మింగ్ పూల్కి వెళ్తా, క్రికెట్ గ్రౌండ్ ఉంటే క్రికెట్ ఆడతా, లేదా షటిల్ ఉంటే షటిల్ ఆడతా, ఇలాంటి చాలా పాయింట్స్ పిల్లలు యూజ్ చేసుకుంటారు. బట్ పిల్లలు కొంచెం పెద్దగా అయిన తర్వాత వాళ్ళని యూజ్ చేసుకోకపోవచ్చు. సో అప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే మన గురించి కొంచెం ఆలోచించుకోవాలన్నమాట. సో ఓకే, ఇలాంటి కమ్యూనిటీ అయితే నాకు కూడా ఒక ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది, అండ్ మాకు ఈ ఎమ్యూనిటీస్ అయితే మాకు వర్కౌట్ అవుతాయి, మనకంటూ ఇలాంటి సెక్యూరిటీ ఉంటే బాగుంటుంది. సో ఇలాంటి పాయింట్స్ని మనం కన్సిడర్ చేసుకోవాలి. సో ఆ విధంగానే మేము ఇంకొక త్రీ ఇయర్స్ అలా time, three or four years ఆ టైం కల్లా ఒక ఇండివిజువల్ హౌస్ లాంటిది ఏదైనా Plan చేసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మేము తిరుగుతున్నాం అనమాట. ఇలా కాకుండా కొంతమంది స్థలం కూడా తీసుకొని పెట్టుకుంటారండి. ఎందుకంటే ల్యాండ్ రేట్స్ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటాయి. ల్యాండ్ ఇప్పుడు కొనుక్కొని పెట్టుకొని ఇల్లు తర్వాత కట్టుకునే విధంగా కూడా మనం Plan చేసుకోవచ్చు. బట్ ఇవన్నీ ఏంటంటే మనం తిరగాలి, తెలుసుకోవాలి, మన సర్కిల్లో అందరికీ చెప్పాలి, అందరికీ ఇన్పుట్స్ తీసుకోవాలి, ఎక్కడ ఏ ఏరియా డెవలప్ అవుతుంది, ఎటు IT corridor అంటారు, ఇటు ఏదో ఓఆర్ఆర్ అంటారు, అక్కడ ఎయిర్పోర్ట్ అంటారు, ఇలా రకరకాలవన్నీ చెప్తూ ఉంటారు. సో అన్ని ఇన్పుట్స్ తీసుకోవాలి, ఏ ఏరియా అయితే మనకి మంచిది అని. ఆబ్వియస్లీ కొంచెం సిటీకి దగ్గరగా ఉండేదే ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తారు. సో మరీ ఎక్కడికో అదిగో చిటారు కొమ్మన మిఠాయి పొట్లం లాగా అంత దూరం వెళ్ళిపోయి అక్కడెక్కడో ఇండివిజువల్ హౌస్ లాంటిది కాకుండా కొంచెం గ్రోయింగ్ ఉంది, బాగా డెవలప్మెంట్ ఉంది, ఇంకా బాగా గ్రో అవుద్ది అనుకునే ప్లేస్లో అయితే బాగుంటుంది అని అనిపిస్తుంది. అండ్ అలాగే ఇంటికి అనేసరికి మొత్తం అమౌంట్ అంతా రెడీగా పెట్టుకున్న తర్వాత ఇల్లు చూసుకోవడం అనేది వెరీ బ్యాడ్ ఐడియా అండి. మన అమౌంట్ కన్నా ముందు అంటే ఒక బడ్జెట్ ఫిక్స్ అవ్వచ్చు, కానీ ఆ అమౌంట్ మనం అక్యుములేట్ చేసి అంత అమౌంట్ ఇప్పుడు యాభై లక్షల్లో ఇల్లు కావాలి అని అనుకున్నాం అనుకోండి, ఆ యాభై లక్షల క్యాష్ అంతా అక్యుములేట్ అయ్యాక అప్పుడు పోయి ఇల్లు ఎత్తుక్కోవడం అనేది బ్యాడ్ ఐడియా. సో యాభై లక్షలు మన బడ్జెట్ అనుకున్నప్పుడు మన దగ్గర పదిహేను ఉన్నప్పటి నుంచే మనం వెతకడం స్టార్ట్ చేయాలి. సో that మనం కొంచెం లోన్కి కూడా వెళ్తాం కదా, ఆబ్వియస్లీ లోన్కి వెళ్తాము, మిగతా మిగతా పాయింట్స్ మనకి మెల్లగా దొరికే టైంకి అప్పటికి మనం ఇంకొంచెం సేవింగ్స్ అక్యుములేట్ చేసి ఉంటాము. సో అలాగా మనం కొంచెం ప్లానింగ్లో కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. మొత్తం డబ్బులంతా అక్యుములేట్ అయ్యేదాకా ఉంటే it will be very late, అప్పటికి ఇంకా ఎక్కువ రేట్లు పెరిగిపోతాయి. డిలే చేసే కొద్దీ రేట్లు పెరుగుతాయే తప్ప తరిగే సినిమా అయితే కనిపించట్లేదు. మనము ఇక్కడ ఉంటాము, most of the eighty percent chances మనం ఇక్కడే సెటిల్ అవుతాం అనే ప్లేస్లో మనం ఇల్లు కొనుక్కుంటే మంచిది. సో మాకున్న ఐడియాలజీ ప్రకారం మేము ఎప్పుడు హైదరాబాద్ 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 అనే అనుకున్నాం. సో హైదరాబాద్లో షెఫ్ సెటిల్ అవుతాము లేదు అన్నది మాకు కూడా తెలియదు, కానీ we wanted that, yes మనం హైదరాబాద్లో సెటిల్ అవుతాము అని అనుకొని మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాం అనమాట. సో అలాగే మన థాట్స్లో కూడా కొంచెం క్లారిటీ ఉండాలి. కన్ఫ్యూజ్డ్ థాట్స్తో మనం ఒక డెసిషన్కి రాలేము. ఎప్పుడైతే మనం ఒక క్లారిటీ తోటి ఒక డెసిషన్ తీసుకుంటామో దానిపైన స్ట్రాంగ్గా స్టాండ్ అవుతామో అది అచీవ్ చేయడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది. Because we wanted that కాబట్టి మన మోటివేషన్ కానీ మన కాన్సన్ట్రేషన్ కానీ అంతా ఆ టార్గెట్ మీదే ఉంటుంది. అదే మనం కన్ఫ్యూజన్లో ఉన్నాం అనుకోండి, దిస్సా దట్టా దట్టా వాటా వాటా అంటే అది అలాగే ఉంటుంది అనమాట. సో అందుకని ముందు మన ఐడియా ఐడియాస్ క్లియర్గా పెట్టుకోవాలి, what we want. ఈ వీడియోలో డిస్కస్ చేసినవన్నీ కూడా నా పర్సనల్ థాట్స్ అండి. How we thought, how we planned and next ఎలాంటి థాట్ ప్రాసెస్లో ఉన్నాము, ఇవన్నీ మీతో షేర్ చేసుకోవడం ద్వారా మన మధ్య కమ్యూనికేషన్ అవుద్ది, మీరు కూడా నాకు సజెషన్స్ ఇస్తారు మీ కమెంట్స్ రూపంలో అన్న ఉద్దేశంతో ఈ వీడియో షూట్ చేశానండి. That's it for today friends. See you all in another video. Till then take care and bye.